హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే bhagavathgeetha paarayanamలో divyagnaanamలో నాలుగవ అధ్యాయమైనటువంటి divyagnaanamలో 13వ శ్లోకం గురించి అయితే ఈరోజు చెప్పుకోబోతున్నామండి. శ్లోకంలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇదివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని నలుగురికైతే షేర్ చేయండి. ఇక ఆధ్యాత్మిక వైపుగా అడుగులు వేయడానికి మన వీడియోస్ కూడా ఎంతగానో ప్రోత్సాహపడుతున్నాయని నమ్ముతూ ఇక శ్లోకంలోకి అయితే వెళ్దామండి. 13వ శ్లోకం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్త రమవ్యయం. అంటే చాతుర్వర్ణ్యం అంటే మానవ సంగములలోని నాలుగు వర్ణాలు, అంటే నాలుగు రకాలైన వర్ణాల గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. మాయా నా చేత, సృష్టం సృష్టింపబడినాయి, గుణ గుణము, కర్మ మరియు కర్మ విభాగశః విభాగములు అనుసరించి, తస్య దానికి, కర్తారం తండ్రిని, అపి అయినప్పటికీ, మాం నన్ను, విధి నీవు తెలుసుకోవలసింది, ఆకర్తారం చేయవలసిన వానిగా, అవ్యయం మార్చలేని వాడిను అంటే దాన్ని ఎటువంటి మార్పులు చేయలేని వాడిను. ప్రకృతి త్రిగుణాలు వాటితో కూడి ఉండే కర్మ అనుసరించి మానవ సంఘములోని నాలుగు వర్ణాలు నాచే సృష్టించబడినాయి. నేనే ఈ విధానానికి సృష్టికర్తనైనా మార్పు లేని వాడిని కనుక నన్ను ఆకర్తగానే నీవు అకర్తగానే తెలుసుకోవలసింది. అంటే ఈ నాలుగు వర్ణాలని సాక్షాత్తు ఇక్కడ భగవంతుడు చేశాడని ఉపదేశించడంలో మనకు అర్థం చేసుకోవాలండి. అంటే అర్జునునికి ఉపదేశిస్తున్నారు కాబట్టి ఇక్కడ భాష్యము, భగవానుడే సమస్తానికి సృష్టికర్త, సమస్తము అతని నుండే ఉద్భవిస్తుంది, సమస్తము అతని చేతనే పోషింపబడుతుంది, విలయము తరువాత సమస్తము అతని యందే విశ్రమిస్తుంది. అందుకే నాలుగు వర్ణాలతో కూడిన సాంఘిక వ్యవస్థకు అతడే సృష్టికర్త. అది సత్వగుణంలో నిలిచిన కారణంగా బ్రాహ్మణులని పిలువబడే బుద్ధివంతుడైన జనులతో ఆరంభమవుతుంది. తరువాతది పాలనావర్ణము రజోగుణములో నెలకొన్న కారణంగా వారు క్షత్రియులని పిలువబడతాయి. వైశ్యులని పిలువబడే వ్యాపార వర్గ జనులు మిశ్రమ రజస్తమో గుణాలలో నెలకొని ఉంటారు. శూద్రులు అంటే శ్రామిక వర్ణము తమో గుణంలో నెలకొని ఉంటారు. మానవ సంఘములోని నాలుగు వర్ణాలను సృష్టించినప్పటికీ శ్రీకృష్ణ భగవానుడు ఈ వర్ణాలలో దేనికి చెందినవాడు కాడు.
ఎందుకంటే అతడు బద్ధజీవులలో ఒకడు కాడు. బద్ధజీవులలో ఒక వర్గమే మానవ సంఘముగా తయారవుతుంది. మానవ సమాజము ఇతర జంతువు సమాజము వంటిదే అయినా మానవులను జంతు స్థాయి నుండి ఉద్ధరించడానికే పైన తెలిపినట్టి వర్ణాలు సక్రమైన కృష్ణ భక్తి భావన వృద్ధి కొరకు భగవానునిచే సృష్టింపబడ్డాయి. కర్మ పట్ల ఒకానొక వ్యక్తి స్వభావము అతడు పొందిన త్రిగుణాలను బట్టి నిర్ణయించబడుతుంది. విభిన్న ప్రకృతి గుణాలను బట్టి ఉండే అటువంటి జీవన లక్ష్యాలను ఈ గ్రంథంలోని 18వ అధ్యాయంలో వివరింపబడ్డాయి. అంటే 18వ అధ్యాయంలో వివరింపబడ్డాయి. అయినా శ్రీకృష్ణ భక్తి భావనలో ఉన్న వ్యక్తి బ్రాహ్మణుల కన్నను ఉన్నతుడై ఉంటాడు. బ్రాహ్మణులు తమ గుణరీత్యా బ్రాహ్మమును అంటే పరతత్వమును ఎరుగవలసి ఉన్నప్పటికీ వారిలో చాలామంది కేవలము శ్రీకృష్ణ భగవానుని నిరాకార బ్రాహ్మజ్యోతినే ఆశ్రయిస్తారు. కానీ బ్రాహ్మణుని పరిమిత జ్ఞానాన్ని ఆశ్రయించి దేవదేవుడైన శ్రీకృష్ణుని జ్ఞానం వరకు అరుదెంచినవాడు శ్రీకృష్ణ భక్తి భావనయుతుడు అంటే వైష్ణవుడు అవుతాడు. కృష్ణ భక్తి భావన శ్రీకృష్ణుని వివిధ స్వాంశల అంటే రాముడు, నృసింహుడు, వరాహుడు మున్నగు రూపాల జ్ఞానాన్ని కూడి ఉంటాయి. మానవ సంఘములోని ఈ నాలుగు వర్ణాల విధానానికి శ్రీకృష్ణుడు అతీతుడైనట్లే కృష్ణ భక్తి భావనలో ఉన్న వ్యక్తి కూడా మానవ సంఘంలోని అన్ని విభాగాలకు అంటే సంఘదేశ జాతి విభాగాలకు అతీతుడై ఉంటాడు. అంటే ప్రకృతి త్రిగుణాలను వాటిలో కూడి ఉండే కర్మను అనుసరించి ఇక్కడ ఈ మానవ సంఘాల్లోని వర్ణాలు అంటే నాలుగు వర్ణాలని సాక్షాత్తు భగవానుడే ఇక్కడ సృష్టించాడు. కాబట్టి అతను అన్నింటికీ తనే ప్రభువు అని మనం ఇంతకు ముందు వీడియోలోనే చెప్పుకున్నాం. ఈ నాలుగు వర్ణాలలో తను ఏ వర్ణానికి చెందినవాడు కాదు, ఎందుకంటే సృష్టించిన వాడు తనే కాబట్టి తను ఏ వర్ణానికి ఇక్కడ నిమిత్తం కాలేడు. అంటే ఈ వర్ణానికి చెందినవాడే అని పర్టికులర్గా మనము దాన్ని యాక్సెప్ట్ చేసుకోకూడదు. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్త తను, అన్నింటికీ ఆది పురుషుడు తను. అలాగే ఇక్కడ బ్రాహ్మణుల్ని, క్షత్రియుల్ని, శూద్రుల్ని, అలాగే వైష్ణుల్ని, ఇలా నాలుగు వర్ణాలని ఈ శ్లోకంలో మనం దేవుడు అంటే భగవంతుడు ఎన్ని వర్ణాలుగా విభజించాడు, వాళ్ళ వాళ్ళ కర్తల్ని కర్మల్ని బట్టి వాళ్ళు ఈ జాతికి అంటే ఈ వర్ణానికి చెందినవారు అని ఇక్కడ దేవుడు పేర్కోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళ కర్త నియమాలను కర్మ నియమాలను ఆయా వర్ణాలకి చెందిన వాళ్ళకి ఇక్కడ సపరేట్ చేయబడ్డది. ఈ ఒక శ్లోకంలో మనం గ్రహించాల్సింది ఇదే. అలా కాకుండా బ్రాహ్మణుల విషయానికి వస్తే వాళ్ళు అంటే పరతత్వమును ఎదుగోవాలనేసి ఉంటుందని. అంటే వాళ్ళు ఇక శ్రీకృష్ణుని టోటల్ ఒక పూజకే వాళ్ళు ఫిక్స్ అయి ఉంటారు. అది వైష్ణవుడు అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ విష్ణు రూపము, నృసింహ రూపము, తర్వాత వారాహి రూపము, ఇలా అన్ని రూపాలు ఉంటాయి కాబట్టి దేవుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇన్ని రూపాల్లో ఉంటాడు కాబట్టి మనం వైష్ణవుల విషయానికి వస్తే విష్ణుమూర్తినే వాళ్ళు పూజిస్తారు కాబట్టి విష్ణుమూర్తి అంటే సాక్షాత్ మనకి ఇక్కడ శ్రీకృష్ణుడే కాబట్టి వాళ్ళ పూజ కొరకే వాళ్ళ యొక్క లైఫ్ని అక్కడ వాళ్ళ యొక్క లైఫ్ తీరు ఎలా ఉంటుందంటే కేవలం భగవంతుని ఆరాధించడానికే వాళ్ళు మొగ్గు చూపుతూ ఉంటారు. అలాగే ఇతర వర్ణాల వాళ్ళు ఇప్పుడు క్షత్రియ వంశానికి వస్తే వాళ్ళు వచ్చి యుద్ధ వీరులు కాబట్టి, అలాగే ఇంకా వైశ్యులు వీళ్ళ విషయానికి వస్తే వీళ్ళు వ్యాపారము, శ్రామికులు ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇక్కడ క్షూద్రుల గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పారంటే శ్రామికులుగా వాళ్ళు పనిచేస్తారని. ఇలా నాలుగు వర్ణాల గురించి వీటిని సృష్టించింది భగవంతుడే అని డైరెక్ట్గా భగవంతుడు కృష్ణునికి ఉపదేశం చెప్పేటప్పుడు ఈ యొక్క శ్లోక వివరణలో ఈ విధంగా అయితే చెప్పడం జరిగిందండి. ఇదే అండి వాటి వీడియో. మనం రేపటి వీడియోలో 14వ శ్లోకం గురించి అయితే చర్చించుకుందాం. ఇది వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికైతే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.